సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ దారిలో నా రూపం నీకు తెలిసింది అంటే వెంటనే తాకుబిడ్డ, నీకు కావలసిన శుభవార్త, తీయటి శుభవార్త నీకోసం ఉంచాను అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడు కూడా వేడి సెగలాంటి బాధల్లో ఉన్న నీకు తీయటి వార్తలు అందజేస్తాను బిడ్డ. నాకెక్కడ తీయటి వార్తల బాబా అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నీకు ఏదైతే రాదు అని అనుకుంటున్నావో అది నీకు అందజేస్తానమ్మా. నాకెక్కడి అదృష్టం, నాకెక్కడి శుభవార్తలు అనుకోవద్దు. నీకోసమే నేను అందించటానికి వచ్చాను బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకంతో, నమ్మకమైన అనుకూలమైన ఆలోచనలు, వార్తలతో ఉండు. నువ్వు ఆలోచించేటట్టుగానే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా మంచే జరుగుతుందమ్మా, మంచే జరుగుతుంది, నాకు అనుకూలమైనట్టే జరుగుతుంది అని నీ మనసులో గట్టిగా పదివిపరచుకో. నీ మనసులో ఇప్పుడున్న భారం, బాధ, కష్టం వీటినన్నిటినీ తలుచుకొని బాధపడకు. నా బిడ్డకు నేనున్నానమ్మా. ఎప్పుడూ ఉన్న దిగులు ఏంటి అంటే, నీకు నేను మంచిగా ఉన్నా నన్ను మాత్రం అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనే కదా. ఈ జనం అంతా ఇంతే తల్లి. మంచిగా గొప్పగా బతకాలి అన్న వాళ్ళని చూసి అసూయపడతారు, కష్టపడే వాళ్ళని చూసి ఎగతాళి చేస్తారు, ఎదగాలి అని చెప్పే వాళ్ళని కిందకి లాగాలని చూస్తారు. బిడ్డ, తక్కువగా హేళన చేస్తారు. ఇంతే తల్లి ఈ మనుషుల లోకం. నువ్వు ఎలా ఉన్నా ఏం చేసినా వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళు మాటలను నువ్వు పట్టించుకోవద్దు. వీళ్ళ మాటలు నువ్వు పట్టించుకుంటే జీవితంలో ముందుకెళ్ళలేవమ్మా. కాబట్టి నువ్వు ఎదగాలి అంటే ఎవరిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మాట్లాడని, నువ్వు చేసే పని మాత్రం నువ్వు మంచిగా చెయ్యి, మంచిగా ఎదుగు. మంచిగా ఎదుగుతూ ఉన్నా సరే తప్పులు మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళ మాటలు నువ్వు పట్టించుకుంటే జీవితంలో ముందుకెళ్ళలేవు తల్లి. మాట్లాడని, నువ్వు చేసే పని మాత్రం నువ్వు చేసుకుంటూ ఉండు. తప్పులు చెప్పటానికి 100 కారణాలు ఉండొచ్చు, కానీ మన్నించడానికి, ప్రేమించడానికి, మరిచిపోవటానికి ఒకే ఒక కారణం. అది ఏంటి అంటే ప్రేమ, అభిమానం మాత్రమే. ప్రేమ మాత్రమే. నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించు. ఎలా జీవిస్తుంది అన్న వాళ్ళకి నువ్వు బాగా బతికి చూపించాలి తల్లి. ఎప్పుడు కూడా నువ్వు నువ్వుగా జీవించటం నేర్చుకో. నిన్ను కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. అయినా కానీ దిగులు పడవద్దు బిడ్డ. ఇది నీ జీవితం. నీ జీవితం నీకిష్టం వచ్చినట్టు ఉండాలి.
అందంగా మాట్లాడటం ఒక కళ, కానీ మాట్లాడకుండా మౌనంగా ఉండటం అది మహాకళ. అది తెలివిగల వాళ్ళ కళ. నీ మనసుని ప్రతిరోజు గమనిస్తూ ఉండు. నీ మనసుని నీ కంట్రోల్లో ఉంచుకో తల్లి, ప్రశాంతంగా ఉంచుకో. నీ మాటలు ఎంతో అందంగా ఉంటాయి. నిన్ను అవమానించే వాళ్ళని తలుచుకొని ఆ అందాన్ని పోగొట్టుకోవద్దు, అంటే దిగులు పడవద్దు. వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపడేలా, మహాశక్తిగా జీవించేలా వాళ్ళ ముందు నిలువు. వాళ్ళ ముందు ధైర్యంగా నిలవాలి బిడ్డ నువ్వు. అనంత దైవం మీద నమ్మకం ఉంచి, అలాగే నీ బాబా అయిన నా మీద కూడా నమ్మకం ఉంచి నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు బిడ్డ. ఎప్పుడు ఎవ్వరు నిన్ను కాపలా కాస్తూ ఉండరు. నీకు నువ్వే కాపలాగా ఉండాలి. నువ్వు నమ్ముకున్న నీ నమ్మకం నీకు కాపలాగా ఉంటుంది. ఆ నమ్మకమే నిన్ను కింద పడకుండా పైకి లేపుతుంది బిడ్డ. జీవితంలో ఎదగాలి అనే వాళ్లకు క్రిందికి లాగాలి అనే ఒక గుంపు ఎప్పుడూ కాచుకొని కూర్చుంటుందమ్మా. అదంతా దాటి నిటారుగా లేచి నిలబడాలి. అదే విజయవంతమైన జీవితం అవుతుంది. ఏం జరుగుతుందో అని ఆలోచించే బదులు ఢీకొట్టి గెలువు, విజయం సాధించు. ఓడితే అనుభవం, లేకపోతే గెలుపు. నిన్ను నిరాకరించిన వాళ్ళు నీ దగ్గరికి తానుగా వస్తారు. నీ విజయం చూసి వాళ్ళే నీ దగ్గరకు వస్తారు బిడ్డ. జీవిలో బాధింపు పడ్డ వాళ్ళు పాపం చేసిన వాళ్ళు కాదు, పక్వ పడ్డట్టు అని గుర్తుంచుకో. ఇప్పుడు నువ్వు పక్వం చెందావు. పక్వం చెందిన వాళ్ళే జీవితంలో ఏదైనా సరే సాధించే ధైర్యం ఉంటుంది. నీ జీవితంలో నువ్వు అనుభవించవచ్చు చెడు పోయి అంతా తీయటి శుభవార్తలే నీకు రాబోతుంది. నువ్వు అనుభవించిన బాధంతా కరిగిపోయి నువ్వు కోరే నీ కాలం నీకు అందే రోజు వచ్చేసిందమ్మా. నీ జీవితంలో నా వాక్కులు కూడా ఫలించే రోజులు వచ్చాయి బిడ్డ. ఇక నుంచి నువ్వు ముందుకు వెళ్ళడమే, వెనక్కి తిరిగి చూడకు. అందులో గెలవడమే నీ పని. మిగతాదంతా నాకు వదులు బిడ్డ. నమ్మకంతో ఉండు. నా బాబా ఉన్నారు అని గట్టి నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.